Ready sir.
నమస్కారం అండి. నేను doctor Rangaraman, senior medical oncologist, Medicover Cancer Institute, Nellore. So 2023 నవంబర్లో మనకి ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ అనేది మెడికవర్ హాస్పిటల్ నందు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనము ఐదు ట్రాన్స్ప్లాంటేషన్ కేసులు, that is autologous stem cell transplantation అనేవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం.
కొంచెం గట్టిగా.
స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేవి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆటోలాగస్, ఇంకొకటి అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది. ఆటోలాగస్ అంటే ఎవరైతే రోగి ఉంటారో రోగి దగ్గర నుంచే మనకి మూల కణాలు అంటే స్టెమ్ సెల్స్ని తీసుకొని వాళ్ళకి ఎక్కించడం వల్ల దాన్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనము మొట్టమొదటిసారిగా అలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. సో అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇక్కడ రోగి మూలకణాలు సరిగా ఉండవు కాబట్టి ఆ మూలకణాలని క్లియర్ చేసేదానికి హై డోస్ ట్రీట్మెంట్ కీమోథెరపీ ఇచ్చి ఆ పేషెంట్కి సరిపడా ఫుల్లీ మ్యాచ్డ్ స్టెమ్ సెల్స్ని మనకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళ బ్రదర్ నుంచి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి రోగికి ఎక్కించడం జరిగింది. సో ఫిబ్రవరి 5వ తారీఖున ఆమెకి high dose chemotherapy followed by stem cell transplantation చేయడం జరిగింది. దాని తర్వాత ఆ హై డోస్ కీమోథెరపీ ఎఫెక్ట్ మూలంగా తన మూల కణాలు, తన రక్తం అంతా క్లియర్ అయిపోయి మళ్ళీ కొత్త రక్తం వాళ్ళ బ్రదర్ నుంచి పుట్టుకొచ్చిన కొత్త రక్తం ఆమె మూల కణాలు అంటే బోన్ మ్యారోలోకి చేరి మళ్ళీ కొత్త రక్తం ఉత్పత్తి చేసేదానికి దాదాపుగా 2 వారాలు పడుతుంది. సో ఈమెకి 2 వారాల పైన పట్టింది. సో డిలేడ్ రికవరీ అయింది, కానీ తను కంప్లీట్గా రికవరీ అయింది. సో ఇంచుమించుగా మనకి 25 సార్లు రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చింది ఆమెకి. సో ఇట్లాంటి క్లిష్టకరమైన ట్రీట్మెంట్లు కూడా మనకి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు నందు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ పేషెంట్ ఏంటంటే బయట బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకొని దాని తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మన హాస్పిటల్కి రావడం జరిగింది. సో తిరిగి వచ్చిన బ్లడ్ క్యాన్సర్ అంటే అది కొద్దిగా మొండి లక్షణాలతో ఉంటుంది. వాటికి సింపుల్ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది సరిపోదు. సో అటువంటి వాటికి ట్రీట్మెంట్ చేయాలి అని అంటే అది bone marrow transplant, allogenic bone marrow ట్రాన్స్ప్లాంటే దానికి సరి అయిన వైద్యం. సో ఈ వైద్యాల గురించి వాళ్ళు మహానగరాలైన చెన్నై, వెల్లూరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ గురించి ఖర్చులు కనుక్కొని అది వాళ్ళ పరిధి దాటి ఉండడం మూలంగా వాళ్ళు మెడికవర్ హాస్పిటల్కి రావడం జరిగింది. సో ఈ మెడికవర్ హాస్పిటల్లో మనకి ఇట్లాంటి ట్రాన్స్ప్లాంటేషన్ గత సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది కాబట్టి అది కనుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇదేంటంటే ఇంతకుముందు చేసిన ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్ కాదు కాబట్టి ఇది కొద్దిగా ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి, కొద్దిగా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది అన్న విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఆ డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి వివరించడంతో మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు మొదటి కేసుగా దీన్ని చెయ్యాలి అని పట్టుదలతో దాన్ని చేయమని చెప్పి ప్రోత్సహించారు. సో ఈ ఈ ఈ ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాత గత నెలలో ఆమెని అడ్మిట్ చేసి ఆరోగ్యశ్రీ కింద మనము ఈ ట్రీట్మెంట్ అనేది చేయడం జరిగింది. సో ఈ ట్రీట్మెంట్ సక్సెస్ అయినందుకు ముఖ్యంగా నేను ముగ్గురికి ధన్యవాదాలు చెప్పదలుచుకుంటున్నాను. మొట్టమొదటిగా పేషెంట్ తరపు ఫ్యామిలీ అండ్ పేషెంట్కి బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆ పేషెంట్ మెడికవర్ మీద నమ్మకం ఉంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మనకి ఈ ట్రీట్మెంట్ చేయగలిగాము. సో ముఖ్యంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండవది మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు. సో ఇటువంటి కాంప్లెక్స్ ట్రీట్మెంట్స్ నెల్లూరుకి తీసుకురావాలి అన్న పట్టుదల చైర్మన్ గారు కానీ మన అనిల్ కృష్ణ గారు, హరికృష్ణ గారు ముందుండి ప్రోత్సహించడం వల్లనే ఇది చేయడం జరిగింది. కాబట్టి మెడికవర్ మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకి ఇటువంటి మేలైన వైద్యాలు, మెరుగైన వైద్యాలు అందుబాటులో ఉండేలాగా చేయటం, ఇంత కాస్ట్లీ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి పేదవాళ్ళకి అవకాశాన్ని ఇచ్చినందుకు ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవన్నీ కాకుండా ఎంతోమంది ఈ ట్రాన్స్ప్లాంటేషన్ టీంలో భాగం పంచుకున్న 50 మందికి పైగా డాక్టర్లు, స్టాఫ్ అందరూ సముష్టిగా కృషి చేయడం వల్లనే ఈ ట్రీట్మెంట్ సజావుగా జరిగి పేషెంట్ లాస్ట్ వీక్ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అవ్వడం జరిగింది.
సార్, మొత్తం ఆరోగ్యశ్రీ కింద చేశారా లేకుంటే
మొత్తం ఆరోగ్యశ్రీ కింద చేసామండి.
మామూలుగా అయితే ఎంత అవుతుంది సార్?
సో మామూలుగా వీళ్ళు మహానగరాలకు వెళ్ళి కనుక్కున్నప్పుడు వాళ్ళకి 20 lakhs దాకా ఖర్చు అవుతుంది. పైగా వాళ్ళు అక్కడ ఉండి నెల నెలన్నర బయట ఉండి చేయించుకోవాలంటే దానికి ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు కూడా అవుతాయి. సో కాకపోతే ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ చేస్తే తప్ప బ్లడ్ ఇవ్వరు కాబట్టి మహానగరాల్లో వాళ్ళకి బ్లడ్ తీసుకురావటం, వాళ్ళు బయట అకామిడేషన్ ఉండటం, ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు అవన్నీ భరించుకోవడానికి వాళ్ళ వల్ల అవ్వట్లేదని చెప్పేసి మనకి నెల్లూరు రావడం జరిగింది. మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీలో 11 లక్షల ప్యాకేజ్ ఉంటుంది. సో ఆ 11 లక్షలు దాటి మనకి ట్రీట్మెంట్ ఖర్చు అవుతుందని తెలిసినా కూడా మేనేజ్మెంట్ వారు దాన్ని ప్రోత్సహించడం మూలంగా మనం ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాం.
నెక్స్ట్ ఫర్దర్ ఏమన్నా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
సో ఈ ట్రీట్మెంట్ చేస్తే ఈమెకి ఈ బ్లడ్ క్యాన్సర్ అనేది పూర్తిగా క్యూర్ అయిపోతారు. కాకపోతే ఇలాంటి కాంప్లెక్స్ ట్రీట్మెంట్స్ వల్ల వాళ్ళకి ఇమ్యూనో సప్రెషన్ అనేది ఒక 3 to 6 months వరకు వాడాల్సింది ఉంటుంది. సో అట్లాంటి ఆ ఇమ్యూనో సప్రెషన్ వల్ల చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు రావటం అనేది ఉంటుంది. అందుకని వాళ్ళకి కట్టుదిట్టమైన వాతావరణంలోనే జాగ్రత్తలు తీసుకోమని వాళ్ళకి అన్నీ ఎడ్యుకేట్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఇంట్లో కూడా అలాగ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో తరచుగా వారానికి ఒకసారి వచ్చి బ్లడ్ టెస్ట్ చేసుకొని ఎలా ఉంటుంది ఏంటి అనేది మన దగ్గర చూపించుకుంటూ ఉన్నారు.
దీనివల్ల వాళ్ళు అంటే మెంటల్గా, ఫిజికల్గా ఏమైనా ఇది ఉంటుందా, ప్రాబ్లం ఉంటుందా వాళ్ళ యాటిట్యూడ్లో, వాళ్ళ డైలీ యాటిట్యూడ్లో ఏమైనా చేంజెస్ వస్తాయి?
తను పూర్తిగా కోలుకున్నాకే మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది సార్. సో తను మన దగ్గరికి వచ్చినప్పుడు నడవలేని పరిస్థితి, ఎందుకంటే మోకాలికి గాయం అయిపోయి నడవలేక మన దగ్గరికి వచ్చారు. నడుచుకుంటూ మన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. సో ఇది నెల్లూరు అంటే చాలా మంచి అవకాశం. సో రక్త క్యాన్సర్తో బాధపడే వాళ్ళు అధైర్యపడకుండా ట్రీట్మెంట్కి, అపోహలకు పోయి ట్రీట్మెంట్కి జంకకుండా, సో మెరుగైన వైద్యాలన్నీ మనకి నెల్లూరులో అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైనా కానీ బ్లడ్ క్యాన్సర్ అలాగే రిఫ్రాక్టరీ లింఫోమా క్యాన్సర్స్కి మనకి మెరుగైన వైద్యాలు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మనకి 2023లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ అనేవి మనం స్టార్ట్ చేసామని ఇంత క్రితం చెప్పడం జరిగింది. సో మన దగ్గర bone marrow transplantation suite rooms అని 3 స్పెసిఫిక్గా ట్రాన్స్ప్లాంటేషన్కే డిజైన్ చేయడం జరిగింది. సో మహానగరాల్లో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్స్లో ఎలా ఉంటుందో అలాంటి పూర్తి వసతులతో కూడిన ట్రాన్స్ప్లాంటేషన్ సూట్ రూమ్స్ అనేవి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే ఈ మనం వాడే ట్రీట్మెంట్స్కి ఇమ్యూనో సప్రెషన్ వల్ల చాలా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అవి గాలి ద్వారా కూడా వస్తాయి కాబట్టి సో ఆ గాలిని కూడా ఫిల్టర్ చేసి ఇన్ఫెక్షన్లు ఆ గాలిని కూడా శుభ్రం చేసి అలాంటి క్లియర్ ఇన్ఫెక్షన్ ఫ్రీ గాలిని మాత్రమే పేషెంట్ రూమ్లో పంపించే విధంగా హెపా ఫిల్టర్స్తో కూడిన ట్రాన్స్ప్లాంటేషన్ సూట్ రూమ్స్ అనేవి మనకి స్పెసిఫిక్గా మనకి మెడికవర్ హాస్పిటల్లో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్లో ఉన్నాయి కాబట్టి సో ఇలాంటి కట్టుదిట్టమైన వాతావరణంలో చేస్తేనే ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ రాకుండా. సో అలాంటివి మనకి నెల్లూరులో ఉండడం నెల్లూరు వాసులకి, నెల్లూరు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల వారికి ఎంతో శుభకరం అని నేను చెప్తున్నాను. సో ఇటువంటి ట్రీట్మెంట్లకి అందుబాటులో లేదని చెప్పేసి మహానగరాలకు వెళ్ళి అక్కడ ప్రయాసపడేదానికంటే మనకి నెల్లూరులోనే మనకి ఇటువంటి వసతులతో కూడిన వైద్యాలు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయని అందరికీ తెలియజేయాలని మీడియా మిత్రులకి కోరుకుంటున్నాను.
Age ఏమన్నా ఇబ్బంది అవకాశం సార్?
Thank you.
ఏజ్ అంటే ఎంత వయసులో చేయొచ్చు, చేయొచ్చు?
మనకి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది పీడియాట్రిక్ ఏజ్ నుంచి అడల్ట్ ఏజ్, ఎల్డర్లీ ఏజ్ వరకు అందరికీ చేస్తామండి. ఏజ్ లిమిట్ అయితే ఏం లేదు. సో ఎవరికైనా చేస్తాం.
Start sir.
నా పేరు డాక్టర్ గౌతమ్ అండి. నేను ఐసీయూ కన్సల్టెంట్ని మెడికవర్ హాస్పిటల్లో. సో రంగరామన్ సార్ చెప్పినట్టుగా ఈ bone marrow transplant cases main problems ఏమొస్తాయంటే immuno suppression medications ఇవ్వడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గడము ఇనిషియల్గా. సో దానివల్ల ఎక్కువ ఇన్ఫెక్షన్స్ రావడము, ఆ ఇమ్యూనో సప్రెషన్ మెడికేషన్స్ వల్ల కొంతమందికి హార్ట్ ఎఫెక్ట్ అవ్వడము, హార్ట్ ఫంక్షన్ తగ్గడము, దానివల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ రావడము. అట్లా ఇప్పుడు మనం డీల్ చేసిన ఈ కేసులో కూడా ఇనిషియల్గా హార్ట్ ఫంక్షన్ తగ్గడము, వేరే ఇన్ఫెక్షన్స్ యాడ్ అవ్వడము, లంగ్స్లో నీరు చేరడము, లంగ్స్ ఇన్ఫెక్ట్ అవ్వడము, హై గ్రేడ్ ఫీవర్స్ రావడము, అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని యాంటీబయాటిక్స్ అన్నీ చేంజ్ చేయడము. సో బ్యాలెన్స్ చేసుకొని ట్రీట్ చేయడం వల్ల ఆమె కంఫర్టబుల్గా ఐసీయూ నుంచి వార్డుకి షిఫ్ట్ చేయగలిగాము. సో మేనేజ్మెంట్ సపోర్ట్ కానీ మనకున్న ఫెసిలిటీస్ కానీ అన్నీ యూజ్ చేసుకోవడం వల్ల సో ఇట్లా రేర్గా మనం చేసే కేసెస్ రికవర్ అయ్యి మనం వార్డుకి షిఫ్ట్ చేసుకోగలం. సో ఏదైనా సిక్ కేసు ఏదైనా ఉన్నా కూడా మనకు అన్ని ఫెసిలిటీస్ మెడికవర్ హాస్పిటల్ పరంగా డీల్ చేయడానికి అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది మెడికవర్ హాస్పిటల్లో.
రైట్.